నూతన గ్రామ పంచాయతీ విషయంలో తిమ్మాపూర్ మండలంలో ఇరు గ్రామాల మధ్య గొడవలు మొదలయ్యాయి. తమ గ్రామానికి సమీపంలో గ్రామ పంచాయతీ భవనం నిర్మించాలంటూ ఓ గ్రామ ప్రజలు ఆందోళన చేపట్టారు. భూమి పూజ చేసేందుకు వచ్చిన ఎమ్మెల్యేని అడ్డుకున్నారు. దీంతో గ్రామస్తులపై కేసులు నమోదు చేయడంతో కలెక్టర్ను కలిసి తమపై పెట్టిన కేసులని ఎత్తివేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలోని బాలయపల్లికి అనుబంధ గ్రామంగా సాహెబ్పల్లి ఉంది. ఈ రెండు గ్రామాలకి కలిపి నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని నిర్మించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. కాగా బాలయ్యపల్లికి అనుబంధ గ్రామమైన సాహెబ్పల్లిలో నూతనంగా నిర్మించనున్న గ్రామ పంచాయతీ భవనానికి ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ భూమి పూజ చేశారు. ఇందులో భాగంగా సాహెబ్పల్లికి చేరుకున్న ఎమ్మెల్యే కవ్వంపల్లిని బాలయ్యపల్లి గ్రామస్తులు ప్లకార్డులు ప్రదర్శిస్తూ శాంతియుతంగా నిరసన తెలియజేశారు. తమ గ్రామానికి సమీపంలో గ్రామ పంచాయతీ భవనాన్ని ఏర్పాటు చేయాలంటూ నినాదాలు చేశారు. కానీ అది కాస్త ఉద్రిక్తతకు దారితీసింది. కాంగ్రెస్ కార్యకర్తలు గ్రామస్తులకి మధ్య తోపులాటలు జరిగాయి. దీంతో బాలయ్యపల్లి గ్రామస్తులపై పోలీసులు కేసు నమోదు చేశారు. తమపై అక్రమంగా కేసులు నమోదు చేశారంటూ బాలయ్యపల్లి గ్రామస్తులు ప్రజావాణిలో కలెక్టర్ పమేలా సత్పతికి ఫిర్యాదు చేశారు. కేవలం కాంగ్రెస్ కార్యకర్తలు తమని రెచ్చగొట్టి గొడవకు దిగారని ఆరోపించారు. తాము ఎలాంటి గొడవ చేయలేదని, కేవలం బాలయ్యపల్లిలో మాత్రమే తమ గ్రామ పంచాయతీ భవనం నిర్మించాలని కోరుతున్నట్లు గ్రామస్తులు తెలిపారు. అలాగే తమపై పెట్టిన కేసుల్ని ఎత్తివేయాలని కోరారు.
karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం బాలేపల్లి గ్రామానికి సంబంధించిన సమస్య మీద మేము ఈరోజు ప్రజావాణిలో కలెక్టర్ గారికి మా యొక్క సమస్యను నివేదించామని వచ్చినాం. వాస్తవమైన సమస్య ఏంటంటే, గతంలో నల్లగొండ ఉమ్మడి పరిధిలో ఉన్నటువంటి బాలేపల్లి మరియు సాయపల్లి రెండు చిన్న పల్లెలు లక్ష్యానికి అంటే పరిపాలనకు దూరంగా ఉన్నాయని చెప్పి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ యొక్క కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడే తరుణంలో బాలేపల్లి యొక్క దూరాన్ని బట్టి కొత్త గ్రామ పంచాయతీని ఏర్పాటు చేసింది. అయితే దీనికి సంబంధించి సాయపల్లి మొదటగా ఉంటుంది, బాలేపల్లి దూరంగా ఉంటుంది. సరే, ఈ నల్లగొండ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ రెండు పల్లెలకు సమాన దూరంలో ఉండేది. ఈ దూరభావాన్ని దృష్టిలో ఉంచుకొని కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడ్డది. అయితే రెండు గ్రామాల మధ్య గవర్నమెంటు రెండు గ్రామాలకు సరిసమాన దూరంలో ప్రభుత్వ భూమి అవైలబిలిటీ లేదని చెప్పి చాలా రోజులు మంజూరై ఇప్పటికి దాదాపు ఒక ఐదు నాలుగు సంవత్సరాలు దాటిపోయింది. అయినప్పటికీ కూడా కొత్త గ్రామ పంచాయతీ నిర్మాణానికి ఏ రాజకీయ పార్టీ కూడా పూనుకోలేదు. దానికి సమస్య ఏమంటే రెండు పల్లెల లోపల ఉన్నటువంటి ఒకటే కమ్యూనిటీ.
సాయపల్లెల్లా ప్రజలు ఎక్కువ ఉన్నారు, మీ బాలయ్యపల్లెలో తక్కువ ఉన్నారు, మేము వాళ్ళకే విలువ ఇస్తాము, మీకు విలువ ఇయ్యము అని అంటున్నారు. కానీ ఇట్లా అనుడు ఇది మంచిది కాదు. మేము మనుషుల లెక్క కనబడతలేమా? మమ్మల్ని ఎందుకు ఇట్లా మమ్మల్ని తుంగల తొక్కేసినట్టు తొక్కేస్తుండ్రు? మా మీద పగబట్టకుండ్రి సార్ దయచేసి. కలెక్టర్ అమ్మ గారు, సీఎం గారు, రేవంత్ అన్న గారు మమ్మల్ని దయచేసి అర్థం చేసుకొని మా బాధలు తీర్చండి సార్. మీరు మా బాధలు ఇప్పటికైనా మేము మా పిల్లలు చదువుకోవడానికి కూడా మాకు సౌకర్యం లేదు, ఆరోగ్యాలు మంచిగా లేకుంటే కూడా మాకు అంబులెన్స్ వచ్చడానికి కూడా మాకు రోడ్లు లేవు. మమ్మల్ని అర్థం చేసుకొని దయచేసి మీ దండం పెడుతున్నాను సార్.
మీ దండం పెడుతున్నా, మమ్మల్ని పగబట్టకుండ్రి, మమ్మల్ని మీ బిడ్డల్లాగా గుర్తించి మీ బిడ్డల్లాగా గుర్తించి మీ మీరు మా కన్న తల్లిదండ్రులు అనుకుంటున్నాం, తండ్రులు అనుకుంటున్నాం, మీ బిడ్డల్లా గుర్తు చేసి గుర్తుంచుకొని మమ్మల్ని కూడా మీరు కనికరించి మా బాధలను అర్థం చేసుకొని మాకు సాయం చేయమని అడుగుతున్నాం.
మేము రెండు వందల మూడు వందల కుటుంబాలు ఉన్నాము. మా కుటుంబాలకు మెరుగుపరిచే విధంగా సాయం చేయాలని ఈరోజు కలెక్టర్ గారిని కలిసి కలిసి ప్రజావాణిలో దరఖాస్తు చేయడం జరిగింది. మమ్మల ఇకనైనా ఇంత ఆధునికత మెరుగుపడ్డటువంటి ఈ ప్రపంచంలో మేము ఇంత లోపల ఉండి సుతా ఇంత మరమగ్గిపోతున్నాము. మేము రేషన్ బియ్యానికి నోచుకుంటూ రెండు కిలోమీటర్ల రెండు పాయింట్ ఏడు కిలోమీటర్లు పోయి నడుచుకుంటూ పోతున్నాం అని బాధ కొద్దీ, పింఛన్ కోసం పోతున్నాం అని బాధ కొద్దీ మేము శాంక్షన్ చేయించుకున్నటువంటి గ్రామ పంచాయతీ తీసుకుపోయి మళ్ళీ పర్లపల్లి రోడ్డుకు దగ్గర ఉన్నటువంటి ఆ రోడ్డుకే అక్కడ ప్రభుత్వ ల్యాండ్ ఉన్నదని అక్కడ రోడ్డుకే కడతామని ఈ పట్టుదల మొండి పట్టుదలతోని మా మీద వివక్ష చూపించుకుంటూ అక్కడ కడదామని ప్రయత్నం చేస్తున్నారు. మొన్న వచ్చినటువంటి కలెక్టర్ ఎమ్మెల్యే గారికి శాంతియుత నిరసన తెలిపినాము. శాంతియుతంగా ప్లేకార్డులు పట్టుకొని నిరసన తెలిపితే ఆ ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలు మా మా ప్రజలపై, మా బాలయ్యపల్లి నివాసులపై అనుచితంగా మాట్లాడుతూ కులం పేరుతో దూషిస్తూ అనేక విధాలుగా మాటలని మా మాపై మా పిల్లలను కొట్టడం జరిగింది. దీన్ని ఎంత దూరమైనా సహించం. మాపై దాడి చేస్తే మాత్రం ప్రతి దాడికి రెడీగా ఉంటాం.